Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఆరాధ్య ఫ్యాషన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాము. షాప్ నెంబర్ నూట ఏడు సిటీ మార్కెట్లో ఉంటుందండి. బీ బ్లాక్లో ఉంటుంది. సెకండ్ లైన్లో స్టార్టింగ్ నుండి ఫోర్త్ షాప్ అవుతుంది. మనకి బీ బ్లాక్ వస్తుంది. అలాగే కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనకి డైలీ వేర్ శారీస్ ఉంటాయి, డిజైనర్ శారీస్ ఉంటాయి, క్యాటలాగ్ శారీస్ ఉంటాయి. అండ్ ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టు అన్ని మోడల్ శారీస్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. That cotton saris కూడా ఎస్పెషల్లీ మంచి ఆఫర్ అయితే ఈరోజు వీడియో ఇస్తున్నారు. వీడియో ఇక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము.
ఇవన్నీ మనకి కాటన్ శారీస్ అండి. టెన్ పట్టి ఉంది, మలై కాటన్ ఉంది, అలాగే కలంకారీలో ఉన్నాయి. అండ్ పట్టు శారీస్ కలెక్షన్ అనమాట. అండ్ నారాయణపేట కూడా ఫుల్ ఆఫ్ స్టాక్ అయితే రెడీగా ఉంది. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇక్కత్ ఇక్కత్ ప్యాటర్న్లో అయితే వస్తాయి. ఇవన్నీ మనకి ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవే కాకుండా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ మనకి శారీస్ అయితే వస్తాయి, హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. ఏది కావాలి అని అనుకుంటే కంప్లీట్గా మీకైతే అన్ని శారీస్ కలెక్షన్ అయితే రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సింగిల్ శారీ కావాలి అని అనుకున్నా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇవన్నీ బ్లౌజ్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇవే కాకుండా కుప్పడం పట్టు ఈ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది. చూసారు కదా, ఇది కూడా మనకి జూట్లో వస్తుంది అండ్ షిబోరి డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. డైరెక్ట్గా షాప్ విజిట్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్ విజిట్ కూడా చేయొచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్కి వెళ్దాం. ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఏంటి కొత్త షాప్ ఓపెన్ చేశారు,
నిహాల్ ఎంటర్ప్రైజ్ లోంచి కొత్త ఫరం అండి, ఆరాధ్య ఫ్యాషన్స్ వస్తుందండి కొత్తగా.
ఆరాధ్య ఫ్యాషన్స్ దగ్గర నుండి వీడియో ఇస్తున్నారు.
అవునండి.
ఓకే, షాప్ అడ్రస్ ఒకసారి మెన్షన్ చేయరా అండి?
షాప్ అడ్రస్ వచ్చేప్పటికి వన్ జీరో సెవెన్ అండి, సిటీ మార్కెట్లో బి బ్లాక్లో ఉంటుందండి.
బి బ్లాక్లో ఫోర్త్ షాప్ వస్తుంది, ఫోర్త్ షాప్ అవుతుంది.
స్టార్టింగ్ నుంచి ఫోర్త్ షాప్ అమ్మ, ఎక్కడ ఎతకక్కర్లేదు, స్టార్టింగ్లో ఫోర్త్ షాప్ అమ్మ. అది ఓన్లీ రిటైల్ కస్టమర్స్ కోసం ఓపెన్ చేశానండి.
ఓకే అండి, ఓకే
హోల్సేల్ ఆల్రెడీ దానిలో జరుగుతుంది. రిటైల్ వాళ్ళు ఎంతో మంది నన్ను ఇబ్బ అడుగుతున్నారు, ఒక చీర అయినా చేయండి, ఒక చీర అయినా ఇవ్వండి అని చెప్పని.
ఓకే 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 అండి,
వాళ్ళ కోసం ఈ షాప్ ఓపెన్ అయిందమ్మా. ఒక చీర కావాలన్నా, ఐదు చీరలు కావాలన్నా, పది చీరలు కావాలన్నా ఇక్కడికి వచ్చేయండి అమ్మా.
ఒకే ప్రైజ్ ఒకే ప్రైజ్ వస్తుంది.
ఒకే ప్రైస్, ఇక్కడికి వచ్చేసేయండి అమ్మా.
ఇక్కడికి వచ్చేసేయచ్చు.
అది
ఓకే, గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చండి. షాప్ అడ్రస్ వచ్చేసి ఆరాధ్య ఫ్యాషన్స్ అండి. షాప్ నెంబర్ నూట ఏడు, సిటీ మార్కెట్లో బి బ్లాక్లో నాలుగో షాప్ అయితే అవుతుంది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా మంచి ఆఫర్తో అయితే మేము ముందుకైతే వస్తున్నాము. వెయ్యికి ఐదు చీరలు అండి. మీరు రీటైల్గా తీసుకున్నా హోల్సేల్గా తీసుకున్నా అన్నీ వస్తాయి.
కాటన్
హోల్సేల్గా తీసుకుంటే ఇంకా రెండు ఎక్స్ట్రా ఇస్తారా అని మాత్రం అడగొద్దు, ఎందుకంటే పర్టికులర్గా రేట్ అనేది డిసైడ్ అయిపోయింది. Two hundred only each sari. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. వితౌట్ బ్లౌజులు కదండి ఇవన్నీ,
వితౌట్ బ్లౌజ్ అమ్మా, ఐదున్నర మీటర్ శారీ వచ్చిందమ్మా.
ఐదున్నర మీటర్ శారీ వస్తుంది. ఇవన్నీ మనకి బ్రాండ్ అండి, లక్ష్మీ బ్రాండ్ శారీస్ అనమాట. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అన్ని మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా ఉన్నట్టుంది.
ఇది షాప్ ఓపెనింగ్ కోసం అమ్మా.
ఓకే
యాక్చువల్గా దీని ప్రైస్ రెండు వందల ముప్పై రూపాయలు. నా ఓపెనింగ్ ప్రైస్ కోసం నేను ఇస్తున్నాను, నేను ఆఫర్ ఇస్తున్నాను.
ఓకే ఓకే అవును, ఆల్రెడీ మనం కూడా వీడియో పోస్ట్ చేసామండి. Cotton sari starting without blouse two thirty rupees. అది హోల్సేల్ అయితే టూ ఫిఫ్టీ, హోల్సేల్ అయితే టూ థర్టీ, సింగిల్ శారీ అయితే టూ ఫిఫ్టీతో వీడియో ఇచ్చున్నాము. బట్ ఇదైతే కంప్లీట్గా శారీస్ అయితే మంచి బ్రాండెడ్ శారీస్ అనమాట. మనకి బాలాజీ ఉంది, లక్ష్మీ బ్రాండెడ్ ఉంది, టూ బ్రాండ్స్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేటప్పటికి ఏదైనా single sari one ninety nine only అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా. థౌజండ్కి ఫైవ్ శారీస్. సింగిల్ శారీ అయినా ఇచ్చేస్తారు కదండి.
ఇస్తానమ్మా.
సింగిల్ శారీ కావాలి అంటే మీరు సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు. హోల్సేల్ అయినా రీటైల్ అయినా ఒకే ప్రైస్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా కూడా విజిట్ చేయండి. ఎందుకంటే గుంటూరు లోకల్ వాళ్ళు చాలామంది అడుగుతున్నారు షాప్ విజిట్ ఉందా, షాప్ విజిట్ ఉందా అని. మీరు హ్యాపీగా ఈ అవకాశం అనేది యూజ్ చేసుకోండి. ఎందుకంటే మీకు షాప్ విజిట్ ఉంది, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, బోర్డర్ టైప్స్ ఉన్నాయి, అండ్ పటోలా ఉంది, కలంకారీ ఉంది, అండ్ స్కర్ట్ ప్యాటర్న్ టైప్ ఉన్నాయి, ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయి, ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయి, అన్ని డిజైన్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి. సింగిల్ కావాలి అన్న సింగిల్ కూడా తీసుకోవచ్చు. నేను ప్రతి ఒక్క సారీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఈ శారీస్కి అయితే వితౌట్ బ్లౌజ్ అండి. ఎన్ని శారీస్ కావాలి అన్న అన్ని శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మెటీరియల్ కూడా ప్యూర్ కాటన్ వస్తుందండి, కనిపిస్తుంది కదా. మెటీరియల్ కూడా మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, one ninety nine only, shipping extra. చూస్తున్నా కదా ఒక్కొక్క డిజైన్. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఈ డిజైన్లో టూ కలర్స్ అనమాట. రత్నావళి గ్రీన్ వచ్చింది, అలాగే వాయిలెట్ వచ్చింది. కింద పైన కనిపిస్తుంది కదా పటోలా డిజైన్లో కూడా టూ కలర్స్ అండి. మెరూన్ చార్ట్ ఉంది, సారీ స్నఫ్ చార్ట్ ఉంది అండ్ బ్లాక్ చార్ట్ ఉంది పటోలా డిజైన్లో. అండ్ ఆల్ ఓవర్లో కూడా టూ కలర్స్ ఉన్నాయండి, మెరూన్ కలర్, రత్నావళి గ్రీన్ వచ్చాయి. ఇలా డిఫరెంట్ అండి, ఒక్కొక్క డిజైన్లో టూ కలర్ చార్ట్స్ అనమాట. ఏది కావాలి అని అనుకుంటే అది వెంటనే అయితే బై చేసుకోండి. ఇది కనిపిస్తుంది కదా రత్నావళి గ్రీన్కి మనకి లావెండర్ కలర్ మిక్స్ అండి. అండ్ కలంకారీ డిజైన్ అయితే వచ్చింది మనకి. ఇప్పుడు కలంకారీ అనేది ఫుల్ ట్రెండింగ్లో ఉంది. మీకు ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే అయితే బై చేసుకోండి. డిస్ప్లేలో వాళ్ళ నెంబర్ ఉంటుంది అండ్ షాప్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఈ డిజైన్ కూడా చూసారు కదా, టూ వెరైటీస్ ఉన్నాయి. ప్రతి దాంట్లో టూ కలర్స్ అయితే కలర్ చార్ట్ ఉంది. Number of varieties, number of collection అయితే అవైలబుల్గా ఉంది. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ కూడా రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంది. ఇంకొంత కలెక్షన్ ఉంది, అది కూడా షేర్ చేస్తాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే లేట్ చేయకుండా రిమైనింగ్ కలెక్షన్కి అయితే వెళ్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇవైతే మనకి బాతిక్ కాటన్ అయితే వస్తుందండి. మెటీరియల్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. నేను మెటీరియల్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను.
మంచి డిజైన్స్ ఉన్నాయి. అలాగే కలర్ చార్ట్ ఉంది అండ్ డిజైన్ మ్యాచింగ్ ఉన్నాయి. మా డిజైన్స్ కూడా డిఫరెంట్లో ఉన్నాయి. మీకు ఎలా కావాలి అంటే అలా బై చేసుకోవచ్చు. సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చు, హోల్సేల్ అయినా రీటైల్ అయినా ఒకే ప్రైస్ అండి. ఇవి వితౌట్ బ్లౌజ్లు బాతిక్ కాటన్లో ప్యూర్ కాటన్ అయితే విత్ బ్లౌజ్ విత్ బ్లౌజ్లు అయితే వస్తాయండి.
With blouse, with blouse వచ్చింది.
బ్లౌజ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాం కదా, మనకి బ్లౌజ్లు అయితే వస్తాయి. కాస్ట్ వచ్చేటప్పటికి two ninety nine only.
Two ninety nine.
అసలు క్లియర్గా చెప్పాలంటే ఇది మ్యానుఫ్యాక్చర్స్ ఈ ప్రైస్కి కూడా ఇవ్వట్లేదు. అలాంటిది ఏంటంటే షాప్ కొత్త షాప్ ఓపెనింగ్ సందర్భంగా ఈ ప్రైస్లో అయితే ఇస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అసలు సారీ ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. అలాగే క్లాత్ కూడా చాలా బాగుందండి, మెత్తగా ఉంది. మీరు ఫోర్ ఫైవ్ టైమ్స్కి లైట్గా స్క్రాచ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కూడా మీకు టూ నైంటీ నైనే పడుతుంది, అలా కూడా తీసుకోవచ్చు. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని విజిట్ చేసి కొనుక్కోండి. మీకు నచ్చినవి మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
ఇదిగోండి బ్లౌజ్, ఇది వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది, ఐదున్నర మీటర్ శారీ వస్తుంది మీకు.
ఐదున్నర sari, one metre blouse. In case మనం వాటర్లో పడినా షింక్ అయిద్ది, తక్కువ అవుతుంది అనే డౌట్ అనేది లేదు. మెటీరియల్ బ్లౌజ్ కూడా చూడండి, మనకి కంప్లీట్ వన్ మీటర్ లెంత్ అయితే వచ్చేసింది. బాగుందండి శారీ, మెటీరియల్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. దీనిలో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. టూ డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఒక డిజైన్ ఉంది మనకి, దాంట్లో కలర్ మ్యాచింగ్ ఏంటంటే మెహందీ గ్రీన్ ఉంది అండ్ పక్కన వచ్చేసి పింక్ కలర్ ఉంది. ఆ రెండు కలర్స్ వచ్చి వైలెట్ లావెండర్ కలర్ ఉంది, మంచి లావెండర్ కలర్ ఉంది. అలాగే మనం ఓపెన్ చేసింది ఆనియన్ పింక్లో చేసాం కదా, ఆ ఫోర్ కలర్ చార్ట్ ఉంది. రిమైనింగ్ డిజైన్స్ అన్ని డిఫరెంట్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. ఏ కలర్ కా కలరే, ఏ డిజైన్ కా డిజైనే. చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది, కంప్లీట్ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది, డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్ వెళ్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి ఏంటంటే బాతిక్ కాటన్లోనే అండి, బట్ షిబోరి డిజైన్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. ఇవి కూడా విత్ బ్లౌజ్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ ఫార్టీ నైన్, కాంట్రాస్ట్ బ్లౌజ్లు అయితే వస్తాయి. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, మనకి షిబోరి డిజైన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. శారీ ప్లెజెంట్గా ఉందండి. ఓపెన్ చేస్తుంటే మనకి శారీ అంతా ఆరెంజ్ కలర్కి bottle green colour combination and same as usual shibori design వస్తుంది. కింద టెంపుల్ బోర్డర్ స్టైల్లో పళ్ళు కూడా షిబోరి డిజైన్ అండ్ బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ యూజువల్ మనకి షిబోరి బ్లౌజ్ అనమాట. ఓవరాల్గా కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఓపెన్ చేసింది వచ్చేసి మనకి కనకాంబరం కలర్కి green and royal blue colour కాంబినేషన్లో బ్లౌజ్ చూసాం కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆనియన్ పింక్ అండి. షిబోరి కలర్స్ అన్ని సేమ్ యాజ్ యూజువల్ ఉంటాయి, కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది. Next one mehndi green, navy blue అండి, ఎల్లో అండి, రాణి కలర్ అండి, సపోటా కలరు.
blue, ఎల్లో, రాణి కలర్, సపోటా, వైలెట్.
వైలెట్ కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. అన్ని కలర్స్ నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. చూసారు కదండి, ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.